జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్యదూతం మనసా స్మరామి. త్వం అస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ. హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. జై హనుమాన్, జై జై హనుమాన్. మనకు ఈ వైశాఖ మాసంలో దశమి తిథి రోజున శనివారం నాడు హనుమాన్ జయంతి ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ హనుమాన్ జయంతి రోజున హనుమంతుల వారు ఈ భూమి మీద ఉద్భవించినటువంటి, అవతరించినటువంటి రోజు. మనకెక్కడైతే ధర్మాచరణ కలుగుతుందో, యదో ధర్మ స్తదో రామ, యథో రామ స్తదో హనుమ, యదో హనుమ స్తదో రక్ష. అంటే ఎక్కడైతే ధర్మం నిలబడుతుందో అక్కడ రాముల వారి అనుగ్రహం ఉంటుందట. ఎక్కడైతే రామనామ స్మరణ జరుగుతుందో అక్కడ హనుమంతుల వారు పిలవకుండానే వస్తారట. ఎక్కడైతే హనుమంతుడు కొలువై ఉంటాడో అక్కడ ఎప్పుడు రక్ష ఉంటుందట, ఎటువంటి కష్టం ఉండదట. అలాంటి హనుమంతుల వారిని మనం సేవించుకునేటువంటి భాగ్యము ఈ హనుమాన్ జయంతి రోజున. హనుమంతునికి ఎంతో విశిష్టత ఉంది రామాయణంలో. మనము రామాయణంలో ఉన్నటువంటి వివిధ సర్గలను పరిశీలిస్తే మనం రాముల వారు పుట్టినటువంటిది బాల్యకాండ, అంటే అది పేరులోనే తెలిసిపోతుంది. రాముల వారు అయోధ్యలో ఉన్నటువంటి కాలమంతా కూడా అయోధ్యకాండ, రాముల వారు యుద్ధం చేసినటువంటిది యుద్ధకాండ, అరణ్యంలో ఉన్నటువంటిది అరణ్యకాండ. కానీ హనుమంతుల వారు ఉన్నటువంటి కాండ మాత్రము సుందరాకాండ అయింది. అది కేవలము హనుమంతుల వారు చేసినటువంటి పనుల వల్ల. ఇది హనుమత్కాండ అనొచ్చు, లేకుంటే వాయుకాండ అనొచ్చు, కానీ సుందరాకాండ అన్నారు. సుందరము అంటే సంతోషాన్ని కలిగించడము, ఆనందాన్ని కలిగించడము, ఎక్కడ కష్టాలున్నా తీసివేయడము, దాన్నే సుందరము అంటారు. హనుమంతుడు ఎక్కడ ఉంటే అక్కడ కష్టం ఉండదని చెప్పుకున్నాం కదా, ఇక్కడ అందరి కష్టాల్ని తీసివేశాడట. మొదటగా సీతమ్మ వారు రావణాసురుడు పెట్టేటువంటి హింసల్ని, అంటే మాటలతో పెట్టేటువంటి హింసల్ని భరించలేక తనకు తాను త్యాగం చేసుకుందామనుకునేటువంటి సమయంలో హనుమంతుల వారు వెళ్ళి రాముల వారు ఇచ్చినటువంటి ఉంగరాన్ని సీతమ్మ వారికి చూపించారట. అప్పుడు ధైర్యం వచ్చింది అమ్మవారికి. అంటే రాముల వారికి ఒక దూత ఉన్నాడు, ఇక్కడ రావణాసురుని సంహరించడానికి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి ఒక ఆశ చిగురించిందట. అలా సీతమ్మ వారికి సీతమ్మ వారికి రాముల వారి జాడ చెప్పి ఇక్కడ ఆనందం కలిగించాడు హనుమంతుల వారు. అక్కడ ఇక హనుమంతుల వారు వస్తారో రారో, రాకుంటే మా ముఖం రాముల వారికి ఎలా చూపించుకోవాలి, మేమందరం కూడా ఈ సముద్రంలోనే పడి ప్రాణత్యాగం చేస్తామని చెప్పి వానర సమూహము, జాంబవంతుడు, సుగ్రీవుడు వీళ్ళందరూ కూడా ఇక ప్రాణత్యాగం చేద్దామనుకునేటువంటి సమయంలో తిరిగి వచ్చేటువంటి హనుమంతుల వారు కనిపించారట వాయువేగంతో. అలా హనుమంతుణ్ణి చూసిన వారందరికీ కూడా ఇక్కడ ప్రాణత్యాగం చేయకుండా ప్రాణం నిలబడింది. వీరందరూ కూడా ఆనందంతో ఉత్సాహంతో ఎగిరి గంతులు వేశారట. ఆ విధంగా ఇక్కడ వానర సైన్యానికి ఆనందాన్ని కల్పించారు హనుమంతుల వారు. ఇక అక్కడ రామచంద్ర స్వామి వారు దుఃఖసాగరంలో ఉంటే లక్ష్మణస్వామితో కలిసి ఇక నేను చూశానయ్యా అమ్మవారిని, అంటే సీతను నేను చూశాను అని చెప్పి దూరం నుంచే పరుగు పరుగున వెళుతూ నేను ఇక్కడి నుంచే చూ అంటే దగ్గరికి వెళ్ళేటువంటి సమయం ఇంకా భారమైతుందేమో అని చెప్పి దూరం నుంచే అరుచుకుంటూ వెళ్తున్నారట హనుమంతుల వారు. ఆ విధంగా రామచంద్ర స్వామి వారికి కూడా ఆ వైరాగ్యమును తీసివేసి ఆనందాన్ని కలిగించినటువంటి వారు హనుమంతుల వారు. అందుకొరకే హనుమంతుల వారు రామ రామచంద్ర స్వామి వారి దగ్గర నుండి వెళ్ళి సీతమ్మవారిని చూసి లంకా దహనము చేసి మళ్ళీ రామచంద్ర స్వామి వారిని చేరుకునేటువంటి మార్గ మధ్య మార్గంలో ఉన్నటువంటి ఆ సర్గలన్నిటినీ కూడా సుందరాకాండ అని చెప్పడం జరుగుతుంది. ఈ సుందరాకాండను ఎవరైతే వింటారో వారికి కార్యజయం తప్పకుండా ఉంటుంది, కష్టాల నుండి బయటపడతారు, అందరికీ కూడా సుఖమైనటువంటి జీవనం కలుగుతుందట. ఇదన్నీ ఇచ్చేటువంటి వారు ఎవరయ్యా? మన హనుమంతుల వారు. అలాంటి హనుమంతుల వారికి ఉత్సవం చేసుకునేటువంటి అవకాశం మనందరికీ కూడా కలిగింది. ఈ వైశాఖ మాసంలో వచ్చేటువంటి దశమి తిథి రోజున మనకు జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున అందరూ కూడా హనుమంతుల వారిని సేవించండి, హనుమద్ అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్, జై హనుమాన్.